నమస్తే అండి, నేను రజాక్. శభాష్ mahesh babu గారి అభిమానులు. ఎందుకంటే ఇలాంటి క్రూషియల్ సిచ్యువేషన్లో pawan kalyan గారికి అండగా నిలబడినందుకు, pawan kalyan అభిమానులకి అండగా నిలబడినందుకు. సో ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఇటీవల pawan kalyan గారు కృష్ణ గారి గురించి కొన్ని కామెంట్స్ చేశారు. సో దాంట్లో తప్పు ఎక్కడ కనిపించిందో తెలియలేదు, కానీ వైసీపీ వాళ్ళు మాత్రం దాన్ని ఒక విష ప్రచారం చేసినటువంటి పరిస్థితి. ఎంత దారుణమైన స్థాయిలో అంటే, ఏదో pawan kalyan గారు వచ్చేసి కృష్ణ గారిని బూతులు తిట్టేశారు అన్నట్టు, అమ్మనా బూతులు తిట్టేశాడు, అసలు ఈ ప్రపంచంలో ఎవడో తిట్టకూడదు అన్న మాటలు మాట్లాడిన రేంజ్లో ప్రచారం చేసినటువంటి పరిస్థితి. కట్ చేస్తే ఏంటంటే అసలు pawan kalyan ఏమన్నారు? pawan kalyan గారు అన్న మాట ఒక్కటే, కృష్ణ గారు మన ఎన్టీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయనకి ఎగనెస్ట్గా సినిమాలు చేశారు. అయినప్పటికీ కూడా అలాంటి సినిమాలు ఏవి కూడా ఆపలేదు ఎన్టీఆర్ అనే వ్యక్తి. సో కానీ జగన్మోహన్ రెడ్డి అలాంటి వాడు కాదు. ఎవరైతే సినిమాలు చేసుకుంటున్నా లేదంటే సినిమా పరిశ్రమకు సంబంధించినటువంటి వ్యక్తుల్ని ఇబ్బందులు పెట్టడంలో ముందున్నాడు అని చెప్పేసి pawan kalyan చెప్పేటటువంటి ప్రయత్నం చేశాడు తప్ప ఎక్కడెక్కడ కృష్ణ గారి గురించి కించపరిచి మాట్లాడడం కానీ లేకపోతే ఆయన తక్కువ చేయడం కానీ ఎక్కడ చేయలేదు. కానీ అదేదో బూచిగా చూపించి ఇప్పుడు mahesh babu గారిని జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పిలిపించారు. పిలిపించిన తర్వాత ఆయన ఏ విధంగా ట్రీట్ చేశారు? అసలు సినిమా వాళ్ళు ఎందుకు పిలిపించారు, దేనికోసం పిలిపించారు, ఎందుకోసం పిలిపించాల్సి వచ్చింది, ఆ టికెట్ రేట్లు ఎందుకు తగ్గించాల్సి వచ్చింది, వాళ్ళు అంతలా బద్నాం ఎందుకు చేశారు? మరి ఈ రోజున యాత్ర సినిమా రిలీజ్ అయితే ఆ డబల్ బెడ్ రేట్లు పెట్టారు కదా, pawan kalyan సినిమాకి 2 రూపాయలు పెడితే ఈ రోజున యాత్ర సినిమాకి 140 టికెట్ పెట్టారు కదా, 170 టికెట్ పెట్టారు కదా, అది అడిగినటువంటి పరిస్థితి. సో pawan kalyan గారు ఎక్కడ కూడా కృష్ణ గారిని ఏ ఒక్క మాట అనలేదు. అది తెలుసుకున్నటువంటి మహేష్ గారి అభిమానులు pawan kalyan గారికి అండగా నిలబడ్డారు. ఆయన ఏం తప్పు మాట్లాడాడు, మీరు ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా కామెంట్ చేయడం దాంట్లో ఏముందని చెప్పేసి ఈ సందర్భంగా mahesh babu అభిమానులు అయితే pawan kalyan గారికి అండగా నిలబడడం అయితే జరిగింది.